Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలండి. సో మొదటిగా మీకు అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. అలాగే.
ఇంక ఇవాళ సండే కదండి, Sunday special రాగిముద్ద అలాగే mutton పులుసు అండి. సో ఎలా చేయాలో చూసేద్దామా మరి. సో వీడియో చూసే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే please subscribe to my channel అండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేశారంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ముందుగా నేనైతే ఒక హాఫ్ కిలో అయితే మటన్ తీసుకున్నానండి. ముందుగా బాగా కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనకి పులుసు చేసుకోవడానికి ముందుగా అయితే మనము కొబ్బరి కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టించుకోవాలండి మెత్తగా. సో పట్టించుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి పులుసుకు ఏమేమి కావాలో ముందుగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం కావాలో చూసేద్దామండి. సో ముందుగా అయితే మనకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక మీడియం సైజు టమాటా, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అండి. సో అలాగే ముందుగా మనకి మసాలా దినుసులు అయితే కొద్దిగా చెక్క, ఒక ఎలాచి, అలాగే రెండు నుంచి మూడు వరకు లవంగం, అలాగే ఒక మరాఠీ మగ్గండి. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. అందులో ఇప్పుడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాము. మనకి మటన్కి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే పెడుతుంది. సో కొద్దిగా ఆయిల్ ఎక్కువైతే వేసుకోండి. ముందుగా ఇలా ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ముందుగా మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని అలాగే కరివేపాకు అండి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటానైతే అందులో వేసేసి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ముందుగా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి mutton పులుసు బాగా ఉంటుంది. సో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. ఇప్పుడైతే మనము ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాము. నేను ఆల్రెడీ బాగా కడిగి పక్కన పెట్టుకొని అందులో వాటర్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ అయితే బాగా తీసేసి మటన్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకుందాము. మీకు క్వాంటిటీ ఎంత కావాలో దాని మీద మసాలా అనేది వేసుకోండి. మాకు హాఫ్ కిలో అయితే పట్టింది కాబట్టి నేను ఈ మసాలా అయితే ఇంత వేసుకున్నాను. మీకు క్వాంటిటీని బట్టి మసాలా అనేది యాడ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మటన్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని బాగా కొద్దిసేపు మరిగించుకోవాలండి. అప్పుడే మనకి మటన్ బాగా ఉడుకుతుంది. సో నేను ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు బాగా ఉడికిన తర్వాత ఇందులో మనము రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. సో చూసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనకి తక్కువ అనిపిస్తే లాస్ట్లో వేసుకోవచ్చండి.
అలాగే ఇప్పుడు ఇందులో పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసేసుకుందామండి. ఇలా రెండు వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే బాగా ఉడికించుకోవాలి. సో అందుకే ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం సేపు అయితే వీటిని బాగా ఉడికించుకొని ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడైతే చెప్పాను కదండి రాగి ముద్ద అలాగే mutton పులుసు అనేసి. సో ఈ విధంగా పక్కన అయితే ఇప్పుడు నేను సంగటికి అయితే పెట్టేశాను. సో ఇప్పుడు సంగటి అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా మనము రాగి పిండి అయితే ఇందులో వేసేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. సో మనము రాగి పిండి వేసిన వెంటనే మనము ముద్ద అయితే గెనకకూడదండి. కొంచెం సేపు ఇలా ఫ్రై అయిన తర్వాత మనము రాగి ముద్దనైతే చేసేసుకుందాం. సో కొంచెం సేపు ఇప్పుడైతే మనము మూత పెట్టుకు మరిగించుకుందామండి. ఇంకా ఇప్పుడైతే మనము కర్రీలోకి అయితే వచ్చేసాము. మనకు ఆ లోపల సంగటి అయితే అయిపోతుంది. చూసారా, మన మటన్ అయితే బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనము బాగా ఉడికించుకుంటేనే మనకి మటన్ అనేది బాగా tasty గా ఉంటుంది. సో ఇలాగే మనము కొంచెం సేపు కలుపుకుంటూ మూత పెట్టేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా మనకి రాగి ముద్ద అయితే అయిపోయింది. చూసారా, రాగి ముద్ద అయిపోయిందండి. నేను సంగటి అయితే గెనికేసాను. ఇంకా మనము ముద్ద చేసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. సో అలాగే పెట్టామనుకోండి మనకి కర్రీ అయ్యే లోపల ఇది అయితే చల్లగా అయిపోతుంది. సో ఇప్పుడైతే ముద్ద చేసుకొని పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే మనకి బాగా ఫ్రై అయ్యిందండి. సో ఇప్పుడైతే మనం ఇందులో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే మనకి కారం తగినంత అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. మీకు ఎంత కావాలో స్పైసీ అంత వేసుకోండి. కాకపోతే మనకి మటన్ కూరకైతే ఎప్పుడు కారం అనేది ఎక్కువే పడుతుంది. సో ఇవి రెండు వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. నేను కొంచెం సేపు అయితే సిమ్లో పెట్టేశానండి, అందుకే కొద్దిగా అడగంటకు పోయింది. సో పర్వాలేదండి, బాగా వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని అన్నింటినీ బాగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. మనకి ఇది మటన్ కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువే తీసుకుంటుంది. సో మనము పులుసు కన్సిస్టెన్సీ మీకు ఎంత కావాలో దానికి తగ్గట్టు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా ఇంతవరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. కనీసం మనకి ముక్కలు అనేది మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము ఎక్కువ విజిల్స్ పెడతాం కాబట్టి. సో ఈ విధంగా వాటర్ అన్ని వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే పైన వేసేసుకొని మనము మూత పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేసుకుందాం. సో మనకి మటన్ కాబట్టి ఒక ఐదు నుంచి ఆరు విజిల్ వరకు మనకి ఉడికించుకోవాలి. ఇంకా బాగా మెత్తగా ఉడకాలి అనుకుంటే కూడా ఎక్కువ కూడా విజిల్ అయితే పెట్టుకోవచ్చు అండి. సో చూసారా, ఫైనల్గా మన mutton పులుసు అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. మనకి ఇలా ఆయిల్ కూడా బాగా పైకి తేలుతూ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి మటన్ ఎప్పుడు ఇలాగే ఆయిల్ అనేది పైకి తేలుతూ మన పులుసు అయితే ఈ విధంగా ఉండాలి. సో చూసారా, కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా సరిపోయింది. కర్రీ కూడా చాలా tasty గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ మెథడ్ అయితే చాలా బాగా ఉంటుంది. సో ఫైనల్గా మా ఇంట్లో మేమైతే Sunday special రాగిముద్ద అలాగే mutton పులుసు అయితే ఈ విధంగా చేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా వీడియో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాం. మీ ఇంట్లో కూడా హ్యాపీగా సండే ఎంజాయ్ చేయండి. Thank you for watching.